అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి. టీచర్స్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు వెంటనే. ఆపాలి.
ఆ 1000 రూపాయల కోసమే మేము ఎన్నోసార్లు మేము మా డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి మా యూనియన్ నాయకుల తరఫున విన్నవించుకున్నాము. కానీ ఏ ఒక్కరు
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఈడిగ మహాలక్ష్మమ్మ, నేను అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను.
కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా.
గుంతకల్ టౌన్లో అంగన్వాడీ కార్యకర్తగా చేస్తున్నాను. కానీ ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం ఇవ్వకుండా, పాదయాత్రలో చెప్పినటువంటి, సీఎం గారు పాదయాత్రలో చెప్పినటువంటి తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా వేతనం ఇస్తామన్నారు. అది ఇవ్వకుండా ఈరోజు అమలు చేయలేదు. తెలంగాణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కంటే అదనంగా వేతనాలు ఎక్కువగా వస్తున్నాయి. పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అంగన్వాడీ వాళ్ళ అవస్థలు చాలా ఉన్నాయి. కనీస వేతనం ఇవ్వటం లేదు. గ్రాడ్యుయేటీతో కూడిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి మాకు. కనీస వేతనం వెంటనే అమలు చేయాలి, 26,000 రూపాయలు. అలాగే మనకు రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ సౌకర్యం కల్పించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఈ డిమాండ్ల సాధన కోసం ఈరోజు రోడ్లెక్కి ధర్నా చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. సీఎం గారు వెంటనే దీన్ని గమనించి ఇవన్నీ కూడా మా డిమాండ్లు నెరవేర్చవలసిందిగా డిమాండ్ చేస్తున్నాము.
చెప్పకా? చెప్పకా.
గుత్తి ప్రాజెక్టు కార్యదర్శి నేను, ఎం గంగమ్మ నా పేరు, మల్లెనపల్లి అంగన్వాడీ టీచర్ని. ఈ రోజు మూడవ రోజు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు మూడో రోజు నిరవధిక దీక్షలో మేము ఈ రోజు మూడో రోజు భిక్షాట ఆడుతున్నాము. ఎందుకంటే మాకు జీతాలు సరిగా రావట్లేదు, అద్దెలు సరిగా రావటం లేదు, తర్వాత మెనూలు కూడా సరిగా రావటం లేదు మాకు. ఎందుకంటే మూడు సమస్యలు అయితే మేము ఎదుర్కొంటున్నాం అంగన్వాడీ టీచర్లు. ఈ రోజు మాకు ఈ ప్రభుత్వము మాట ఇచ్చిన తర్వాత మేము 1000 రూపాయలు తెలంగాణ కంటే అదనంగా ఇస్తామన్నారు. కానీ మా కోరికలు ఏవి నెరవేరలేదు కాబట్టి ఈ రోజు 11వ తారీఖు సాయంత్రం మంత్రి గారితో, ప్రిన్సిపల్ డైరెక్టర్ గారితో చర్చలు అయితే జరిగినాయి. కానీ విఫలమైనందువలన ఈ రోజు మేము భిక్షాట ఆడాల్సి వస్తుంది. కాబట్టి మాకున్న సమస్యలు ఏమిటంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, తర్వాత పెన్షన్తో కూడిన పెన్షన్ ఇవ్వాలి, జీతంతో కూడిన పెన్షన్ ఇవ్వాలని ఈరోజు మేము భిక్షాటన ఆడుతున్నాము.